నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తే అదనపు కట్నం కావాలంటూ కూల్ డ్రింకులో పురుగుల మందు కలిపి భార్యకు తాగించి తాను తాగాడు. దీంతో భార్య మృతి చెందగా భర్త పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలంలో చోటు చేసుకుంది. టేకులపల్లి ఎస్ఐ గారు తెలిపిన వివరాల ప్రకారం మండల పరిధిలోని దాసుతాండా పంచాయతీ రేగుల తాండాకు చెందిన ఇస్లావత్ దీపిక 19 సంవత్సరాలు 6 నెలల క్రితం వెంకట తాండ్యా స్టేజీకి చెందిన బోడా శ్రీనుతో వివాహం జరిగింది. కొద్ది కాలం పాటు వీళ్ళ కాపురం సజావుగా సాగింది. ప్రస్తుతం దీపిక 3 నెలల గర్భవతి. 2 నెలలుగా దీపిక అత్తామామ ఆడబిడ్డలు కలిసి కట్నం తీసుకురావాలని వేధిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ నెల 24వ తేదీన మధ్యాహ్నం భర్త అత్తమామలు దీపికతో గొడవపడి దాడి చేశారు. అదే రోజు సాయంత్రం సమయంలో దీపిక భర్త శ్రీను పురుగుల మందు కలిపిన కూల్ డ్రింక్స్ ఏవైతే ఉన్నారో ఆమె చేత తాగించడం జరిగింది. ఆ పైన తాను తాగాడు. భర్త కుటుంబ సభ్యులకు తెలపడంతో ఇద్దరిని ఖమ్మం తరలించారు. చికిత్స పొందుతూ దీపిక శుక్రవారం మృతి చెందింది. మృతురాలి తండ్రి వాత్మాల్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ గారు తెలిపారు. ప్రస్తుతం ఆ యొక్క అమ్మాయి మనం చూసుకుంటే 3 నెలల గర్భవతి. గర్భవతిగా ఉన్న ఆడపిల్లను ఎలా చూసుకుంటారో అందరికీ తెలిసిన విషయమే. అటువంటివి కూడా పక్కన పెట్టి అదనపు కట్నం కోసం వేధించిన ఇటువంటి వారికి కఠినమైన శిక్ష పడాలని చెప్పేసి మనం అందరం కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.